నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మార్చి 5వ తేదీన భారత్ బంద్ జరగనుంది. రెడ్ బుక్ పాలన అక్రమ అరెస్టులకు నిరసనగా భారత్ బంద్ చేపట్టారు. ఇందులో భాగంగా కలెక్టర్ కార్యాలయం వద్ద గల తెలుగు తల్లి విగ్రహం వద్ద శనివారం నిరసన చేపట్టారు. భారత్ బంద్ ఉద్దేశాన్ని నవరంగ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు షేక్ జలీల్ మీడియాకు వెల్లడించారు. బహుజన రాజ్యాధికారం కోసం తమ పార్టీని పనిచేస్తుందని చెప్పారు. అయితే ప్రజాస్వామ్యబద్ధంగా ఉద్యమాలు చేస్తున్న వారిపై రెడ్ బుక్ ప్రయోగించి అక్రమ అరెస్టులు చేస్తున్నారని ఆరోపించారు. దీనికి నిరసనగా మార్చి 5వ తేదీన తలపెట్టిన భారత్ బంద్ లో అందరూ పాల్గొని విజయవంతం చేయాలన్నారు.
పేరు షేక్ జలీల్, నవరంగ్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు. నాది గుంటూరు జిల్లా మంగళగిరి మండలం పెదవడ్లపూడి గ్రామం. నవరంగ్ కాంగ్రెస్ పార్టీ 2000 ఎమ్మెల్యేలుగా ఈ దేశంలో నిల్చోబెట్టిన పార్టీ, ఏకైక పార్టీ నవరంగ్ కాంగ్రెస్ పార్టీ. అటు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు అన్ని స్థానాల్లో పోటీ చేసి నేను మంగళగిరి ఎమ్మెల్యేగా 2 సార్లు పోటీ చేశాను, 19లో, 24లో. మరి అదేవిధంగా ఢిల్లీలో చాందినీ చౌక్ 24లో ఢిల్లీ చాందినీ చౌక్ పార్లమెంట్ ఎంపీగా పోటీ చేశా. మరి ఉప ఎన్నిక వస్తే రాహుల్ గాంధీ రిజైన్ చేస్తే వయనాడు ఉప ఎన్నికలో పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేశా. మరి నెల్లూరులో ఆత్మకూరులో గౌతమ్ రెడ్డి గారు చనిపోతే అక్కడ కూడా నేనే ఎమ్మెల్యేగా పోటీ చేసి 3 సార్లు ఎమ్మెల్యే, 3 సార్లు ఎంపీగా పోటీ చేసి ఈ ప్రజాస్వామ్య దేశంలో కుల మతాలకు అతీతంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను కలుపుకొని బహుజన రాజ్యాధికారం లక్ష్యంతో మరి నవరంగ్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి ఎవరికైతే MLA ticket A form B form కావాలో ఉచితంగా ఇచ్చి మరి వార్డు మెంబర్లు, సర్పంచ్, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు మా పార్టీలు చాలా మంది ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో కూడా మాకు 1,00,000 ఓట్లు వచ్చినాయి 2024 ఎన్నికల్లో. ఈ మధ్యకాలంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి కుమారుడు రెడ్ బుక్ అని ఒక విధానాన్ని తీసుకొచ్చి అంబేద్కర్ రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసి ప్రభుత్వానికి ప్రజా సమస్యల మీద ఎవరైతే మాట్లాడతారో వారిపై అక్రమ కేసును బనాయించి జైళ్లలో నిర్బంధిస్తా ఉన్నారు. మరి ఆనాడు వైసీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడిని జైల్లో నిర్బంధిస్తే మేమంతా కూడా చంద్రబాబు నాయుడికి మద్దతు ఇచ్చాం, అక్రమ కేసులు కరెక్ట్ కాదు అని. మరి వారు బెయిల్ నుండి వచ్చినాక ఎన్డీఏతో కూటమి అయినాక గుంటూరు జిల్లాలో చిన్న జనసేన 17 డిసెంబర్లో భూమికి లీజుకి 3 ఎకరాలు తీసుకున్నాడు ఆనాడు. ఇది ముస్లింల భూమి అని నేను వ్యతిరేకించి ముస్లింలకు కావాల్సిన న్యాయం నేను చేశా. అదే భూమిని నా కోట్లకు అమ్మారు, అడ్వాన్స్ ఇచ్చా.
3.5 కోట్లు రిజిస్ట్రేషన్కి రమ్మంటే రాకుండా ఆ భూమి అగ్రిమెంట్ మా రైతులు చేయలేదని డిఎస్పీ ఆఫీస్ దగ్గర ఇదే లోకేష్ ధర్నా చేపించి నా మీద అక్రమ కేసు బనాయించి 22 రోజుల పాటు నన్ను జైల్లో కారాగారంలో నిర్బంధించారు. ఎటువంటి నోటీసు ఇవ్వకుండా నేను ఒక